లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, Somireddy Chandra Mohan Reddy నాయకత్వం, Somireddy Chandra Mohan Reddy నాయకత్వం, Somireddy Chandra Mohan Reddy నాయకత్వం, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాయకత్వం.
అరే వాళ్ళందరినీ పిలవరా, తీసుకున్నా.
నమస్కారం. ఈరోజు మనుబోలు సెంటర్లో లా- నారా లోకేష్ గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ జరిగాయి. ముందుగా మీడియా ముఖంగా లోకేష్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయనకి ఈ సంవత్సరం మరిన్ని ఆయన ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పి, ఆయన మైల్ స్టోన్స్ అన్ని రీచ్ అవ్వాలని చెప్పి, అదేవిధంగా మరిన్ని అవార్డ్స్ రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా లోకేష్ అన్న విద్యాశాఖ మాత్యులుగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి దేశ విదేశాలలో ఉన్న పాలసీస్, ఎడ్యుకేషన్ పాలసీస్ అన్నీ స్టడీ చేసి మన మన రాష్ట్రానికి, మన పిల్లలకు ఉపయోగపడే ఒక మంచి విద్యా పాలసీని తీసుకురావడం, ఆ ఇంప్లిమెంటేషన్లో కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని మెగా పీటీఎం పెట్టడం, అంటే పేరెంట్స్ కూడా ఆ పిల్లలు ఏం చదువుకుంటున్నారు అని వాళ్ళ ఇంటరాక్షన్ కోసంగా ఆ సిస్టమ్ తీసుకురావడం, అంటే ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా మన గవర్నమెంట్ పిల్లలు కూడా చదివేటట్టు, వాళ్ళకు కూడా అవకాశాలు వచ్చేటట్టు చాలా బ్రహ్మాండమైన పాలసీని తీసుకొని వచ్చారు. అదేవిధంగా IT శాఖలో మీరు చూశారు, IT శాఖ మాత్యులుగా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం కానీ, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్కి ఆయన ఈ పెట్టుబడులకి ఇన్వైట్ చేయడము, ఈ ఈ సంవత్సరం అయితే దేశవ్యాప్తంగా వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. దానికి కంప్లీట్ క్రెడిట్ లోకేష్ అన్నకే పోతుంది. ఆయన పడ్డ కష్టం, ఇరవై నాలుగు గంటలు అన్ని శాఖల్లోనూ ఆయన కష్టపడుతూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన ఆ శాఖ మంత్రిగా ఉండడం కూడా మనందరికీ అదృష్టం. ఇటువంటి కార్యక్రమాలు ఆయన మరీ మరిన్ని చేయాలని చెప్పి ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తాం. మరొక విషయం, ఆయన యువగళం పాదయాత్ర మొదలుపెట్టి మూడేళ్ళు మూడేళ్ళు అయింది. ఇరవై ఏడో తేదీ మూడేళ్ళు పూర్తవుతుంది. సో ఆ రోజు తెలుగుదేశం మన సర్వేపల్లి తెలుగుదేశానికి సంబంధించి మూడు వేల నూట ముప్పై రెండు సైకిల్స్ మన స్కూల్ పిల్లలకి ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. దానికి సంబంధించి పద్దెనిమిది వందల డెబ్బై రెండు సైకిళ్ళు మొదటి విడతగా పది రోజుల్లో స్కూల్స్కి ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి ఆడపిల్లలకి మన పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం మొదలు పెడుతున్నాం. పది రోజుల్లో సైకిల్స్ అన్ని స్కూల్స్కి వచ్చేస్తాయి. అవి ఫస్ట్ ఫేజ్లో పూర్తవుతాయి. మరిన్ని సెకండ్ ఫేజ్లో ఇంకొన్ని ఇంకొన్ని క్లాసెస్కి సంబంధించిన గర్ల్స్కి కూడా సైకిల్స్ అందజేస్తాము. టోటల్గా మూడు వేల నూట ముప్పై రెండు సైకిల్స్, అంటే ఆయన యువగళం పాదయాత్రలో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచారు. రెండు వందల ఇరవై ఇరవై ఆరు రోజులు ఆయన పాదయాత్ర చేశారు. దాని తర్వాతే మన రాష్ట్రానికి దశ దిశ మారింది, మన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు రాష్ట్రం ఇంత సుభిక్షంగా ఉంది అంటే అది ఆయన కృషి. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పి, ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాను. Thank you so much. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఆయన అభిమానులు కానీ చేస్తా ఉన్నాం. ఈరోజు మనుబోలులో కూడా హాస్పిటల్కి వెళ్ళి అక్కడున్న పేషెంట్స్కి ఫ్రూట్స్ ఇచ్చే డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. మరొక విషయం నిన్నే జరిగింది దావోస్లో. ముఖ్యమంత్రి గారు లోకేష్ అన్న, తెలంగాణ ముఖ్యమంత్రి లోకేష్ అన్నని కలిసి తెలంగాణలో కూడా ఆ ఎడ్యుకేషన్ పాలసీలో ఆయన్ని సజెషన్స్ ఇవ్వమని, తెలంగాణకు రమ్మని, మీరు ఇక్కడ ఆంధ్రాలో చాలా బాగా చేస్తా ఉన్నారు, మీ పాలసీ చాలా మంచి రిజల్ట్స్ ఇస్తా ఉంది, మా రాష్ట్రంలో కూడా తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీలో కొన్ని సజెషన్స్ ఇవ్వండి రండి అని ఇన్వైట్ చేయడం జరిగింది. అది కూడా చాలా గర్వకారణం. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మన రాష్ట్రాన్ని చూసి లోకేష్ అన్నని స్ఫూర్తిగా తీసుకుంటున్నారు. అది ఖచ్చితంగా చాలా ఆనందం ఆనందంగా ఉంది. ఇటు ఇదే విధంగా ఆయన పనిచేయాలని చెప్పి, ఫ్యూచర్లో చాలా మంచి పోస్ట్ తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని లీడ్ చేసే హైయెస్ట్ పొజిషన్కి ఆయన చేరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.